Lakshminaidu దారుణ హత్య కేసును నీరుగార్చే కుట్ర, నిందితుడు టీడీపీ కార్యకర్త హరిచంద్ర ప్రసాద్ను తప్పించేందుకు ఆ పార్టీ నేతల ప్రయత్నాలు, కాపు యువకుడు లక్ష్మీనాయుడు కుటుంబ సభ్యుల ఆరోపణ. ఎప్పుడు జరిగింది? అక్టోబర్ రెండో తారీఖున ఈ మర్డర్ జరిగింది. ఆ లక్ష్మీనాయుడు కుటుంబంలో ఆయన భార్య మీద కన్నేసిన హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి భార్యను వేధించే ప్రయత్నం చేస్తుంటే తిరగబడినందుకు గాను బలిజ కులానికి చెందిన లక్ష్మీనాయుడు ఆయన సోదరులు ముగ్గురి మీద మర్డర్ అటెంప్ట్ చేశాడు. కారుతో గుద్ది చంపించే ప్రయత్నం చేశాడు. అందులో లక్ష్మీనాయుడు ప్రాణాలు కోల్పోయాడు. ఇద్దరు సోదరులు ఒకళ్ళేమో పూర్తిగా లేచి నిలబడలేని పరిస్థితుల్లో ఉన్నారు. మొన్న కోమ ఉన్నటి వరకు కోమాలో ఉండి రెండో వాళ్ళు బయటకు వచ్చారు. ఇలాంటి పరిస్థితులు ఇంత అమానుషంగా దుశ్చర్యకు పాల్పడిన కేసులో ప్రభుత్వం వేగంగా స్పందించిందా? పోలీసులు ఏం చెప్తారంటే హరిశ్చంద్ర ప్రసాద్ని అతనికి సంబంధించిన మాధవ నాయుడిని అరెస్ట్ చేశాం అని చెప్తున్నారు. మరి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేస్తే మరి ఇంత దుశ్చర్యలో ఇంత అమానుషంగా సాగినటువంటి వ్యవహారంలో బాధిత కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం ఏమైనా జరిగిందా? ప్రభుత్వ పెద్దలు ఏమైనా స్పందించారా? ఇప్పుడు ఈ బలిజ వర్సెస్ కమ్మ అన్నట్టుగా ఈ ఉదంతం మారుతుండడంతో ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఇది అసలు వ్యక్తిగత కక్షలతో జరిగినటువంటి కేసు, దీన్ని కులాలకు ఆపాదిస్తారా అంటూ ఈరోజు ఈనాడు ఆంధ్రజ్యోతి కూడా ఒకటే ఒకటే కథనం చూడండి. ఈ ఈనాడు ఆంధ్రజ్యోతి వ్యక్తిగత కక్షలతో జరిగిన హత్యకు కులం రంగు పూస్తున్నారు అంటూ ఈనాడు అభియోగం. వ్యక్తిగత కక్షలకు కులాలతో ముడి ఆంధ్రజ్యోతి. ఇద్దరు ఒకటే వార్త, ఒకటే హెడ్డింగ్తో ఒకటే అంశాన్ని అద్దేశారు. మరి ఇదే నిజం అనుకుందాం. ఇప్పుడు కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని గుడ్లూరు మండలంలో జరిగినటువంటి ఈ మర్డర్, లక్ష్మీనాయుడు బలిజ కులస్తుడు కమ్మ కులస్తుడి చేతిలో ప్రాణాలు కోల్పోయాడు. ఇది వ్యక్తిగత కక్షలతో జరిగినటువంటి మర్డర్ కాబట్టి కులానికి ముడి పెట్టకూడదు, ఓకే అనుకుందాం. మరి ఎమ్మెల్సీ అనంతబాబు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా అనంతబాబు అనే వ్యక్తి తన దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని మర్డర్ చేసి బాడీ డోర్ డెలివరీ చేశాడు. మరి ఆ హత్యకు గురైనటువంటి బాధితుడు దళితుడు. దళిత కుటుంబం మీద కాపు కులానికి చెందిన అనంతబాబు మర్డర్ చేసి బాడీని డోర్ డెలివరీ చేస్తే చాలా కుల విద్వేషం అన్నట్టు, కుల అహంకారం అన్నట్టు, కుల దురహంకారంతో సాగినట్టుగా ఇదే ఈనాడు, ఇదే ఆంధ్రజ్యోతి అదొక దళితుల మీద జరిగిన దాడి అని చెప్పలేదా? దళితుల మీద అమానుషం నడుస్తుంది, దళితులకి రక్షణ లేదు అని ఈనాడు ఆంధ్రజ్యోతి రాయలేదా? ఆనాడు కులం అంశాన్ని తెర మీద తీసుకొచ్చినటువంటి ఈ పత్రికలకి మరి ఈనాడు బలిజ కులస్తుడి మీద అంటే కాపుల మీద కమ్మ కులస్తుడు దాడి చేస్తే అత్యంత అమానుషంగా కారుతో గుద్ది చంపేసి, పైగా నేను నీ కొడుకుని చంపాను, మిగిలిన వాళ్ళు కూడా బతకనివ్వను అని ఫోన్ చేసి ఆ లక్ష్మీనాయుడు తండ్రికి హెచ్చరించినటువంటి హరిశ్చంద్ర ప్రసాద్ ఉదంతాన్ని కుల దురహంకారం అనరా? కమ్మ కులస్తుడు కాపులను చంపేస్తే కుల దురహంకారం కానప్పుడు కాపు దళితుని చంపేస్తే కుల దురహంకారంగా ఈ పత్రికలు ఎలా చిత్రీకరించాయి? ప్రశ్నే కదా. మరి ఈ అంశం ప్రస్తావనకు వస్తుంది కదా ఎక్కడైనా ఎప్పుడైనా. అనంతబాబు ఆ డ్రైవర్ మధ్య జరిగింది వ్యక్తిగత అంశమే, వ్యక్తిగత వివాదంతోనే అక్కడ చంపాడు. అక్కడేమి కులాల మధ్య ఘర్షణ కాదు, కుల వ్యవహారం అస్సలు లేదు. ఆ వ్యక్తిగతంగా డ్రైవర్గా పనిచేస్తూ సాగించినటువంటి కార్యకలాపాలతో అనంతబాబు విభేదించాడు, నియంత్రించే ప్రయత్నం చేశాడు. అయినా వీధి సుబ్రహ్మణ్యం నీ కంట్రోల్ కాలేదని ఏకంగా ప్రాణాలు తీశాడు. అదొక అమానుషమైనటువంటి హత్యాకాండ. ఇది అంతకు మించినటువంటి వ్యవహారంగా దీన్ని చూడాల్సి ఉంటుంది. అయినా ఇక్కడేమో కులాలు ఆపాదిస్తారా అని ఈ ఈ రెండు పత్రికలు వాపోతున్నాయి. మరి అక్కడెందుకు ఆపోది ఆపాదించారు, అక్కడెందుకు కులాలు వచ్చాయి? ఎవరికైనా ఇట్టే అనుమానం వస్తుంది కదా. అంటే kamma కులస్తుడు కాపును చంపేస్తే కులం కాదు, కాపు కులస్తుడు దళితుడిని చంపేస్తే కులం. ఇది ఈనాడు ఆంధ్రజ్యోతి రీతి, వీళ్ళు చెప్తున్నటువంటి నీతి. అప్పుడు ఇప్పుడు కుల దురహంకారమే, అప్పుడు ఇప్పుడు అధికార అహంకారమే, అప్పుడు ఇప్పుడు తమకు ఎదురు లేదన్న దాంతో సాగినటువంటి వ్యవహారమే. ఇది అందరికీ కళ్ళెదురుగా కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఆనాడు అనంతబాబు తను అధికారంలో ఉండడంతో ఎమ్మెల్సీ అన్న హోదాతోనే ఆ దళిత వీధి సుబ్రహ్మణ్యం మీద అంత యథేచ్ఛగా సాగాడు. డోర్ డెలివరీ చేసేటంత ధైర్యం అతడికి ఎలా వచ్చింది? అధికారమే. ఈవేళ హరిశ్చంద్ర ప్రసాద్ అనేటువంటి ఈ kamma కులస్తుడికి ఆ బలిజ లక్ష్మీనారాయణని చంపేసేటంత ధైర్యం ఎట్టా వచ్చింది? చంపడమే కాదు, మిగిలిన వాళ్ళు కూడా చంపేస్తానని ఫోన్ చేసి బెదిరించేటంత అంత అహంకారం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కూడా అక్కడి నుంచే వచ్చింది. రెండు ఒకటే, కానీ రెండు వేరు వేరు అన్నట్టుగా చిత్రీకరించే ఈ ప్రయత్నమే చాలా విడ్డూరంగా మనం చూడాల్సి ఉంటుంది. అప్పుడైనా ఇప్పుడైనా ఈ కుల దురహంకారం చాలా యథేచ్ఛగా బుసలు కొడుతుంది అన్నది మాత్రం మనం గ్రహించాలి.